In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Veca's been just everywhere.
NTR జిల్లా తిరువూరులో ఇంటర్ విద్యార్థినిపై ఒక యువకుడు అత్యాచారం చేశాడు. నూతిపాడు గ్రామానికి చెందిన ఒక బాలికను ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు అదే గ్రామానికి చెందిన తోటా చందు అనే వ్యక్తి. కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తున్న విద్యార్థిని బలవంతంగా బైక్ పై తీసుకెళ్లి మార్కెట్ వీధిలోని ఒక భవనంలోకి తీసుకెళ్లి అత్యాచారం చేసినట్టుగా చెప్తున్నారు. విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానంటూ బెదిరించాడు. యువకుడికి మరొక ఇద్దరు యువకులు సహకరించినట్టుగా తెలుస్తోంది. జరిగిన ఘోరం తల్లికి చెప్పింది అమ్మాయి. విషయాన్ని పంచాయతీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినా న్యాయం జరగకపోవడంతో పోలీసులను ఆశ్రయించింది బాధితురాలి కుటుంబం. పోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
మా పాప కాలేజీలో చదువుకుంటుంటే మా ఊరికి సంబంధించిన వ్యక్తులు ముగ్గురు కలిసి తోట చందు అన్న అతను, వేము శివరాము, వేము ప్రవీణ్ కుమార్ కలిసి మా పిల్లని అరాచకాలు చేసి పాడు చేసి శారీరకంగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు తిరిగి తీసుకొచ్చి మళ్ళీ బలవంతంగా తీసుకెళ్ళి ఎత్తుకుపోయి చికాకు చేసి తీసుకొచ్చి ఊరు బయట దింపి బెదిరించారు. మీ అమ్మని చంపుతాం, నిన్ను చంపుతాం, ఇంటికాడ చెప్పిన సిఐ గారికి చెప్పుకున్నాము, ఎమ్మెల్యే గారికి చెప్పుకున్నాము, అలాగే ఇసన్పేట ఎస్ఐ గారికి చెప్పాము. వీళ్ళ గురించి మాకు చాలా భయంకరంగా ఉంది. మాకు ప్రాణరక్షణ కావాలి.
మా సర్కిల్ పరిధిలో విస్సన్నపేట మండలం ఒక గ్రామానికి చెందిన బాలిక ఇక్కడ తిరువూరులో ఒక కాలేజీలో ఇంటర్మీడియట్ చదవడం జరుగుతుంది. ఈ బాలికను తోట చందు అనే వ్యక్తి, ఇతను మీద దొంగతనం కేసులు కూడా ఉన్నాయి ప్రీవియస్గా. ఇతను ఈ అమ్మాయికి కాలేజీకి వచ్చే టైంలో ఈ అమ్మాయికి మాయమాటలు చెప్పి ఈ అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. దీని మీద కేసు కట్టి పోక్సో యాక్ట్ కింద కేసు.